Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని, అలాగే ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యం బయటికి వెళ్తుంది. కొంతమంది కొత్త వారు దేవుని వైపు తిరుగుతారు, దేవుని యొక్క మాటలు వింటారు. నేటి ధ్యానాంశము కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన పదకొండవ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు. చూడండి, దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళందరూ కూడా దేవుడు సంతోషించేటట్టుగా చేసేవాడంట. తన్ను ఎవరైతే ఆశ్రయిస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో కూడా దేవుడు అద్భుతాలు చేసేటువంటి దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఆయన వారిని కాపాడేటువంటి దేవుడు అయి ఉన్నాడండి. వారు సంతోషంగా ఉండేటట్టుగా చేసేవాడండి. నేటి దినాలలో సంతోషం అనేది ఎవరిలో కూడా కనబడలేని పరిస్థితి. ఏమండి, ఇబ్బందుల్లో నుంచే వెళ్తున్నారు, దుఃఖకరమైన పరిస్థితుల్లో నుంచే వెళ్తున్నారు. కానీ దేవుడు ఒక రోజున మన దుఃఖమునకు ప్రతిగా నాట్యమును అందించేవాడు. మీరు చాలా మంది సాక్ష్యాలు కనుక వింటా ఉంటే దేవుడు భయంకరమైన రౌడీలను సంతోషకరంగా మార్చాడు. దేవుడు భయంకరమైనటువంటి దొంగలను ఆయన మార్చుకొని తన పరిచర్య చేస్తున్నట్టుగా టీవీల్లో, వార్తల్లో, ఏమండి, అనేకమైనటువంటి ఆ లోక సంబంధంగా తిరిగేటువంటి వారిని దేవుడు సంతోషకరమైన రీతిగా వారి బ్రతుకులను మార్చి నిలబెట్టినట్లుగా ఎన్నో సాక్ష్యాల రూపాలలో మీరు వింటున్నారండి. మన దేవుడు మనల్ని మార్చేటువంటి వాడు, మనకు సంతోషాన్ని ఇచ్చేటువంటి వాడు, ఆయనే మనల్ని కాపాడేటువంటి వాడు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన సంతోషింపచేసేటువంటి దేవుడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో మీరు చూసినట్లయితే యూదా ప్రజలకు అమజ్యా చనిపోయినప్పుడు దేవుడు ఉజ్జియాను రాజుగా చేయమని తన ప్రవక్తకు చెప్తాడు. అక్కడ ఉజ్జియా యొక్క వయసు ఎంతో తెలుసా? పద్నారేండ్ల వయసు వాడు. పదహారు సంవత్సరాల వయసులో ఉన్న బిడ్డకి ఏమంటే ఏమి తెలిసిద్దండి రాజకీయము? ఆ బిడ్డకి ఏం తెలిసిద్ది రాజకీయం ఎట్లా చేయాలో, ఏం మాట్లాడాలో తెలియదు, అసలు ఎలా నడవాలో తెలియదు, ఎలా బ్రతకాలో కూడా తెలియదు. అలాంటి ఆ బిడ్డని ఆయన దేవుడు కోరుకున్నాడు. నా ప్రజలకు రాజుగా చేయమని దేవుడు అడిగితే అతన్ని ప్రజలందరూ కూడా రాజుగా చేసుకున్నారు, ప్రవక్తలు రాజుగా చేశారు. అతడు ఆ తెలివి కలిగినటువంటి జకర్యా దినములలో రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఉండిద్ది. తెలివి కలిగిన జకర్యా దినములలో దేవుణ్ణి అతడు ఆశ్రయించాడు. దేవుణ్ణి ఆశ్రయించడం వల్ల దేవుడు అతన్ని అంతకంతకు వర్ధిల్ల చేసిన మాట మీరు అక్కడ చూస్తారు. దేవుణ్ణి ఆశ్రయించినాడు కాబట్టే దేవుడు తన మీదకి సమస్యలు రాకుండా, యుద్ధాలు రాకుండా, శోధనలు రాకుండా దేవుడు అతన్ని వర్ధిల్ల చేసుకుంటూ సంతోషకరమైన మార్గాల్లో తీసుకుని వెళ్ళాడు. ఆయన ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడో తెలుసండి? యాభై రెండు సంవత్సరాలు పరిపాలించాడండి. ఏమండి, యాభై రెండు సంవత్సరాలు సౌలు పరిపాలించాడు, దావీదు పరిపాలించాడు, సొలొమోను పరిపాలించాడు. ఈ రోజున మరలా ఇంకొక మనిషిని గురించి మనం చూస్తున్నాం ఇక్కడ. యాభై రెండు సంవత్సరాలు దేవుడు ఈ యొక్క ఉజ్జియాను కూడా పరిపాలించేటట్టుగా దేవుడు చేశాడు.
కాబట్టి ఒక మనిషి దేవుణ్ణి ఆశ్రయించడం వల్ల దేవుడు చూడండి అంత గొప్ప సంవత్సరాలు ఆశీర్వదించి సంతోషకరంగా నడిపించాడండి. ఈ రోజున మనము కూడా దేవుణ్ణి ఆశ్రయించగలిగితే ఆయనను ఆశ్రయించు వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేసేవాడు కాదు. ఆయన సంతోషకరమైన మార్గాలు తీసుకుంటా వెళ్ళేవాడండి. బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే ఇదే యూదా ప్రజలకి ఆసాను కూడా దేవుడు రాజుగా చేశాడు. ఆసా దినములలో ఒక చక్కటి మాట ఉంది ఏంటో తెలుసా? యుద్ధములు లేవు. ఆసా దినములలో దేవుడు సమస్యలు లేకుండా, యుద్ధాలు లేకుండా సంతోషంగా నెమ్మదితోనూ సమాధానంతోనూ తన సంవత్సరాలను ఉండేటట్టుగా దేవుడు చేశాడంట. తన పరిపాలన అంతా కూడా ఉండేటట్టుగా చేశాడు. కాబట్టి మన దేవుడు ఎవరో తెలుసండి? మనకు నెమ్మదిని కలుగు చేసే దేవుడు. ఆయన మనకి సంతోషాన్ని ఇచ్చేటువంటి వాడు. ఆయనను ఈ రోజున గనక మనం ఆశ్రయించగలిగితే, ఇప్పటి వరకు మనము దేన్ని ఆశ్రయించామో మనకు తెలియదు, ఏమి ఆశ్రయించామో, ఎక్కడికి వెళ్ళామో ఆయన చూడటం లేదు. కానీ నేటి దినాలలో ఈ రోజున ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను ప్రేరేపిస్తే, ఆయనను ఆశ్రయించగలిగితే ఆయన తనను ఆశ్రయించు వారిని సంతోషపెట్టేటువంటి వాడు, తన్ను ఆశ్రయించు వారిని ఆయన వర్ధిల్ల చేసేవాడు, తన్ను ఆశ్రయించు వారిని ఆయన అంచెలంచెలుగా అభివృద్ధిలోనికి తీసుకొచ్చేవాడు. బైబిల్ గ్రంథంలో తన్ను ఆశ్రయించిన వారిని ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వచ్చాడండి. తన్ను ఆశ్రయించిన బిడ్డలను దేవుడు గొప్ప గొప్ప పేర్లను ప్రఖ్యాతులను అనుగ్రహించాడు. తన్ను ఆశ్రయించిన బిడ్డలకు దేవుడు సమాధానాన్ని కలుగ చేశాడు. తన్ను ఆశ్రయించిన బిడ్డలకు ఎప్పుడు కూడా సంతోషాన్ని అనుగ్రహించి సమాధానపరిచి నడిపించాడండి. ఈ సమాధానమును, ఈ సంతోషమును తన్ను ఆశ్రయిస్తున్నటువంటి మీకు కూడా దేవుడు నేటి నుండి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ యొక్క ప్రార్థనలో ఎంతమంది అయితే పాలిభాగస్తులై ఉన్నారో వారిని అందరినీ దీవించండి. నిన్ను ఆశ్రయించి ఉండగా నాయనా వీరి కుటుంబాలను చక్క చేయండి, వీరి జీవితాలను చక్కపరచండి. వీరి కర వీరి జీవితంలో అద్భుతమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేసి సంతోషకరమైన మార్గాలు మీరు నడిపించి ఆనందింప చేయమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లిస్తూ నాయనా మీకు ఇష్టమైన పాత్రలుగా మలుచుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసయ్య మిమ్మల్ని అందరినీ కూడా సంతోషకరమైన మార్గాల్లో నడిపించునుగాక. మీ కుటుంబానికి నిత్యమైన సంతోషాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.